నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. Duvvada Srinivas ఈ పేరు అస్సలు పరిచయం అక్కర్లేని పేరు. ఒక్కసారైనా ఎమ్మెల్యేగా గెలవకపోయినా, లేదా మంత్రి కాకపోయినా, లేదా ఎంపీ కాకపోయినా ఆయన పేరు మాత్రం బాగా వినిపిస్తూనే ఉంటుంది. అది ఆయన వ్యవహార శైలితో కావచ్చు, లేకపోతే ఆయన పదాలు వాడే పదాలు కావచ్చు, లేకపోతే ప్రగల్భాలు కావచ్చు, వీటితోటి ఆయన ఎప్పుడు వార్తల్లోనే నిలుస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా తాజాగా ఆయన మళ్ళీ వార్తల్లోకి ఎక్కారు. అదే ఆయన కుటుంబ వ్యవహార విషయంలో. జనరల్గా కుటుంబ వ్యవహారాల విషయం గురించి పెద్దగా చర్చించుకోవాల్సిన అవసరం ఉండకపోవచ్చు, కానీ Duvvada Srinivas గారి విషయంలో మాత్రం చర్చించాల్సిన అవసరం ఆయనే తీసుకొచ్చారు, చేజేతులు ఆయనే చేసుకున్నారు. ఆయన చేయిదాటి పోకుండా ఉండే అవకాశం ఉన్నప్పటికీ ఆయన దానిని పట్టించుకోకుండా వదిలేయటం వల్ల అది బాహ్య ప్రపంచానికి బాగా తెలిసిపోయే పరిస్థితి ఏర్పడింది. చివరికి ఎంత దయనీయంగా ఏర్పడిందంటే ఆ పరిస్థితి, ఆయనకి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఆ ఇద్దరు కుమార్తెలు కూడా పెరిగి పెద్దవాళ్ళు అయిన వాళ్లే. పైగా పెద్దమ్మాయి కూడా పెళ్ళయింది కూడా. అయినప్పటికీ ఆయన ఈ వయసులో వేరే ఇంకొక మహిళతో సహజీవనం చేస్తున్నాడని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. పైగా ఆ ఆరోపణలు కూడా చేస్తుంది ఆయన సొంత కుమార్తెలే. మా తల్లిని వదిలేసి, మా తల్లిని కాదని వేరే మహిళతో ఉంటున్నారు. ఆ మహిళకి ఆల్రెడీ వేరే వాళ్ళతో అఫైర్స్ కూడా అంతకుముందు ఉన్నాయి. ఆవిడ ట్రాప్ చేయడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళ ఫ్యామిలీస్ని ఇబ్బంది పెట్టడం ఆవిడకి వెన్నతో పెట్టిన విద్య. కానీ ఇవేవి తెలుసుకోకుండా మా నాన్నగారు ఆవిడతోనే ఉంటున్నారు, మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు, మమ్మీ రమ్మంటుంది రా డాడీ అని అని చెప్పేసి ఎన్నిసార్లు ఫోనులు చేసినా, ఎన్నిసార్లు మెసేజ్లు చేసినా అసలు ఆయన పట్టించుకోలేదట. పైగా టెక్కలికి దగ్గరే అక్కవరం అని చెప్పేసి ఒక ఏరియా ఉంటుంది. ఆ ఏరియాలోనే Duvvada Srinivas గారికి ఒక నివాసం కూడా ఉంది. ఆ నివాసంలోనే ఇప్పుడు ఆ మహిళతో, సదరు మహిళతో ఆయన నివాసం ఉంటున్నారట, కలిసి ఉంటున్నారు, సహజీవనం చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. అయితే ఇంటికి వెళ్ళ వెళ్లాల్సిందే రా డాడీ, మాతోనే ఉండు, మా డాడీ మాకు కావాలని చెప్పేసి ఆయన ఇద్దరు కుమార్తెలు కూడా కారులో వెళ్ళి ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి ఎయిట్ ఓ క్లాక్ వరకు కూడా అదే ఇంటి బయట, అంటే గేటు మూసేసింది, లోపలికి వెళ్ళడానికి లేదు. ఆయన కుమార్తెలు ఇద్దరు బయటే ఉన్నారు కారులో. సో ఫోనులు చేసినా రెస్పాన్స్ లేదు Duvvada Srinivas నుంచి, మెసేజెస్ చేసినా రెస్పాన్స్ లేదు. అలాగే వాళ్ళు బయటే ఉండి తలుపు కొట్టినా, తలుపు గడియ కొట్టినా లోపల నుంచి ఎవరు బయటకు రాలేదట. అయితే Duvvada Srinivas మాత్రం అదే ఇంట్లో ఉన్నారు, కార్లు ఉన్నాయి అని చెప్పేసి కూడా మాటలు వినిపిస్తున్నాయి నిన్నటి నుంచి కూడా. అయితే ఇంకొక విషయం ఏంటంటే దారుణమైన విషయం అని చెప్పుకోవచ్చు దీన్ని మాత్రం. పెద్ద కుమార్తె మామగారు అంటే తన భర్తకి తండ్రి చనిపోయాడు, పరామర్శించడానికి రాడాడి అని చెప్పేసి మెసేజ్ పెట్టినా ఫోన్ చేసినా రిప్లై లేదు, అలాగే రెస్పాన్స్ కూడా లేదు అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్తోంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్ని Duvvada Srinivas గారు ఎలా హ్యాండిల్ చేస్తున్నారు అనేది కూడా అర్థం కావట్లేదని చెప్పేసి అంటున్నారు. సో అయితే నిన్న సాయంత్రం జరిగింది ఏంటంటే, వాళ్ళు తలుపు గడియ పెట్టి, అంటే లోపల గడియ పెట్టుకుని, అంటే మెయిన్ గేట్, ఇంటి మెయిన్ గేట్కి గడియ పెట్టుకుని వాళ్ళు లోపలే ఉన్నారు. వీళ్ళు బయట నుంచి తలుపు గడియ కొడుతూ కూడా పిలిచినా ఎవరు పలకలేదు. అలాగే ఎన్నిసార్లు కారు హారన్ కొట్టినా కానీ రెస్పాన్స్ లేదు. చివరికి ఎయిట్ ఓ క్లాక్ వరకు వాళ్ళు అక్కడే ఉన్నారు. చీకటి పడిన తర్వాత కొంతసేపటికి ఇంట్లో లైట్లు అన్నీ ఆఫ్ చేసి ఎటువంటి రెస్పాన్స్ ఇవ్వకుండా వాళ్ళు ఇంట్లోనే ఉన్నారని చెప్పేసి కుమార్తెలిద్దరూ ఆరోపించారంట. అయితే ఈ విషయంలో మాత్రం Duvvada Srinivas గారు కాస్త కఠినంగా వ్యవహరించారని చెప్పుకోవచ్చేమో. ఒకవేళ నిజంగానే ఆయన ఇంట్లో ఉండి ఆయన కన్న కుమార్తెలు ఇద్దరు బయట ఉండి చాలాసేపు, అంటే చీకటి పడేంత వరకు కూడా ఇద్దరు కుమార్తెలు నడి రోడ్డు మీద ఉండి వెయిట్ చేసినా కానీ ఆయన కనికరించి బయటకు రాలేదు అని అంటే కనుక ఇది ఖచ్చితంగా కఠినాత్మకమైన హృదయం అనే చెప్పుకోవచ్చు ఆయన గుండె. అయితే ఒకవేళ ఆయన ఇంట్లో ఉంటే గనక, లేదంటే ఆయన ఇంట్లో లేకుంటే ఏం చేయలేరు అనుకోండి. సో ఉండి కూడా బయటకు రాలేదంటే ఆయన గుండె బాగా పాషాణమైపోయిందనే చెప్పుకోవచ్చు ఈ విషయంలో. అయితే ఇంకొక విషయం ఏంటంటే, వారి వివాహానికి సంబంధించో లేకపోతే వారి కుటుంబానికి సంబంధించో ఆయన భార్యకి సంబంధించో ఈ వ్యవహారం బయటకు రావడం ఇది మొదటిసారి అయితే కాదు. గతంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల కన్నా ముందు కూడా ఈ వ్యవహారం ఒకసారి బయటకు వచ్చింది. దువ్వాడ శ్రావణి అంటే Duvvada Srinivas గారి మిస్సెస్ ఈ వ్యవహారంలో కాస్త ఇబ్బంది పడ్డారు. ఆవిడ గొంతెత్తి తన భర్త వేరే ఆవిడతో ఉంటున్నారని కూడా విభేదించారు. అలాగే తాను Duvvada Srinivas గారి మీద టెక్కలి నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి రెడీగా ఉన్నానని కూడా అనౌన్స్ చేశారు. అయితే YCP అధిష్టానం ఆవిడ్ని బుజ్జగించి ఈ విషయాన్ని కాస్త పక్కదో పట్టించకుండా, అంటే డైవర్ట్ అవ్వకుండా, పార్టీకి ఇబ్బంది కలగకుండా ఉండేలాగా ఆవిడ్ని సముదాయించి ఆపారు. లేదంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఇండిపెండెంట్గా దువ్వాడ శ్రావణి గారే పోటీ చేసి ఉండేవాళ్ళు కూడా. అయితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాత్రం ఒక మాట అంటున్నారు, గురిగింజకి కింద నలుపు తెలియదు, Duvvada Srinivas గారు ఇన్ని చేస్తూ కూడా టెక్కలి నియోజకవర్గం ఎమ్మెల్యే ఎవరైతే అచ్చెన్నాయుడు ఉన్నారో ఆయన గురించి గతంలో సెన్సేషన్ కామెంట్స్ చేశారు. అచ్చెన్నాయుడు గారు ఒక అమ్మాయిని బలాత్కరించబోయారు, ఆ అమ్మాయి పారిపోయి బయటకు వచ్చి నన్ను రక్షించండి బాబోయ్ అని గగ్గోలు పెట్టింది అని చెప్పేసి టెక్ టెక్కల్లో ఈయన ఏవైతే రెండు సార్లు అంటే రెండు వేల పంతొమ్మిది అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కూడా అచ్చెన్నాయుడు మీద పోటీ చేసిన Duvvada Srinivas గారు ఉన్నారో ఆయన కామెంట్స్ చేశారు. ఇలాంటి కామెంట్స్, ఇలాంటి సెన్సేషన్ కామెంట్స్ చేయటం వల్ల ఇప్పుడు ఆయనే అబాస్ పాలవుతున్నారు. గతంలో అచ్చెన్నాయుడు గారు ఇలాంటి పనులు చేసినా చేయకపోయినా ఆయన మీద ఆరోపణలు అయితే చేశారు. కానీ ఇప్పుడు ఆయన మీద ఆరోపణలు బయట వాళ్ళు చేయడం కాదు, సొంత కుమార్తెలు అలాగే సొంత భార్యే ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు Duvvada Srinivas గారి మీద. సో ఇప్పుడు ఆయనే ఇలాంటి కామెంట్స్ చేయడం, గతంలో ఇలాంటి కామెంట్స్ చేయడం వల్ల తెలుగుదేశం పార్టీ వాళ్లకు అలాగే సొంత పార్టీ వాళ్లకు కూడా అబాస్ పాలైన విషయాలు మనం చూస్తున్నాం. సో ఎప్పుడైనా సరే ఇలాంటి వ్యాఖ్యలు ఏమైనా చేసేటప్పుడు కాస్త ఆధారాలని దగ్గర పెట్టుకుని చేసుంటే గనక duvvada srinivas గారు అబాస్ పాలవ్వకుండా ఉండేవాళ్ళు. పైగా గతంలో కూడా ఆయన నా వెంట్రుకు కూడా పేకలేరు అని చెప్పేసి వైసీపీని ఏం చేయలేరు, తనని ఏం చేయలేరు టెక్కల్లో, అలాగే రాష్ట్రంలో కూడా వైసీపీని ఏం చేయలేరు, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఏం చేయలేరు అని చెప్పేసి గెలవబోయేది తానే అని ధీమాగా, అంటే చాలా కాన్ఫిడెంట్గా కాదు ఓవర్ కాన్ఫిడెంట్గా tekkali నియోజకవర్గంలో అచ్చెన్నాయుడిని ఓడి ఓడించేది తానే, గెలవబోయేది కూడా తానే అని చెప్పేసి చాలా ఓవర్ కాన్ఫిడెన్స్తో చెప్పున్నారు. అయితే ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ కాస్త బ్లాస్ట్ అయిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చాలా భారీ మెజారిటీతో అచ్చెన్నాయుడు గారు విజయాన్ని సొంతం చేసుకోగా ఈయన పరాజయం పాలయ్యారు. అయితే ఆ పరాజయానికి కూడా సొంత నియోజకవర్గంలో సొంత పార్టీ వాళ్ళు కూడా ఆయనకి వ్యతిరేకంగా పనిచేశారు అనే టాక్ కూడా నడిచింది. అయితే వాళ్ళల్లో ఆయన సతీమణి కూడా ఉన్నారనే టాక్ కూడా ఉంది. మరి అది ఎంతవరకు నిజమనేది ఇప్పటికీ బయటకు రాలేదు. సో అచ్చెన్నాయుడు గారి మీద పోటీ చేసిన duvvada srinivas గారు ప్రస్తుతం చాలా చిక్కుల్లో ఉన్నారనే చెప్పుకోవాలి. ఆయన ఫ్యామిలీ విషయాలు కూడా బజార్ను పడ్డాయి. అంటే బజార్ను పడ్డం అంటే ఇన్ the sense కొత్తగా ఏమీ పడక్కర్లేదు, లేదా వింతగా ఏమీ అందరూ రోడ్డు మీదకి వచ్చి తన్నుకోక్కర్లేదు. వాళ్ళ సొంత కుమార్తెలే నడి రోడ్డు మీదకి వచ్చి మా నాన్న మాకు కావాలి అని అని చెప్పేసి ఇబ్బంది పడుతూ ఫోనులు చేస్తూ చీకటి పడిన తర్వాత కూడా వాళ్ళు గేటు బయట అనాథల్లాగా వెయిట్ చేయటం అనేది ఎంత దారుణమైన స్థితికి తీసుకొచ్చారో, duvvada srinivas గారు ఆయన చేతులారా కుటుంబాన్ని ఎంత దారుణమైన స్థితికి తీసుకొచ్చారనేది కళ్ళకు కట్టినట్టు కనిపిస్తోంది. సో ఇక్కడ అనాథల్లాగా అనే వర్డ్ వాడాల్సి వచ్చింది అంటే ఎంత ఇబ్బంది పడి వాళ్ళు నడి రోడ్డు మీద మీడియా మీడియా అంతా చూస్తుండగా కూడా వాళ్ళు పాపం అంటే తండ్రి కోసం ఎదురు చూస్తూ అంటే దీనంగా చీకట్లో ఆడపిల్లలు ఇద్దరు కారులో దీనంగా వెయిట్ చేస్తున్నారంటే వాళ్ళ గురించి ఇంకా ఇంతకన్నా తక్కువైన పదాలు వాడకూడదు కాబట్టి అంతటితో ఆగాను నేనైతే. సో నెటిజన్లు అయితే ఇంకా దారుణమైన పదాలను వాడతారేమో మరి, ఎందుకంటే వాళ్ళ అలాగ దీనమైన స్థితిలో ఇద్దరు ఆడపిల్లలు తండ్రి కోసం నడి రోడ్డు మీద చీకట్లో తలుపు తడుతూ, ఓ ఇంటి తలుపు తడుతూ వాళ్ళ తండ్రి ఎవరితో అయితే నివాసం ఉంటున్నాడనే ఆరోపణలు ఉన్నాయో అదే ఇంటి ముందు తలుపు తడుతూ హారన్ కొడుతూ, కార్ హారన్ కొడుతూ, ఫోన్లు చేస్తూ, మెసేజ్లు పెడుతూ తండ్రి కోసం వెయిట్ చేస్తున్న ఆడపిల్లల్ని ఇంతకన్నా తక్కువతో మాట్లాడకూడదు. ఇలా మాట్లాడుతున్నందుకు కూడా అంటే అలాంటి పదంతో అనాథల్లాగా వెయిట్ చేస్తున్నారనే పదంతో పోల్చడానికి కూడా చాలా చింతిస్తున్నామనే చెప్పుకోవచ్చు. సో duvvada srinivas గారు మనసు మార్చుకుని ఇప్పటికైనా ఆయన భార్యా బిడ్డలతో కలిసి ఉంటారా లేదా ఇలాగే కంటిన్యూ అవుతారా? అసలు ఆయన కుమార్తెలు ఇలా రోడ్డు మీదకి రావడానికి కారణం ఏంటి? తండ్రి కోసం మమ్మీ పిలుస్తుంది డాడీ, మమ్మీ మమ్మీతోటి మాతోటి కలిసి ఉండు డాడీ అని బ్రతిల్లాడుకునే స్థాయికి రావడానికి కారణాలేంటి? అసలు దువ్వాడ శ్రావణి గారికి duvvada srinivas గారికి ఎక్కడ చెడింది? చెడితేనే వెళ్ళాడా, లేకపోతే ఆయన రెండో మహిళ ఎవరితో అయితే ఉంటున్నాడో ఆవిడ ట్రాప్లో పడ్డం వల్లే వెళ్ళాడా? ఏం జరిగింది అసలు అనే విషయాల్ని మీకు తెలిస్తే కనుక కామెంట్స్ రూపంలో తెలియచేయండి.